బేహద్ పరం మహాశాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు ఎవరి స్మృతిలో కూర్చున్నారు అంటే పిల్లలు చెప్తున్నారు, బాపు నీ యొక్క స్మృతిలోనే అని. స్మృతితో పాటు బాపు యొక్క సాంగత్యం యొక్క అనుభవం కూడా చేసుకుంటూ ఉన్నారా? అనుభవం చేసుకుంటూ ఉంటే సదా బాప్ సాంగత్యం యొక్క రంగు అంటుతూ ఉంటుంది. ఇంకా బాప్ అంటున్నారు, పిల్లలు ఈ విధంగా బాపుతో పాటు అనుభవం చేసుకోండి. స్మృతి అయితే తప్పకుండా చేయాల్సిందే. సాంగత్యం యొక్క రంగు బేహద్ బాపుది ఎప్పుడు మీకు ఉండాలి. సదా స్మృతిలో మునిగిపోతూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ధ్యానము కుదిరినట్లు, బిడ్డ తల్లి యొక్క ఒడిలో ఇమిడిపోయినట్లు మీరందరూ బాపు యొక్క స్మృతిలో ఇమిడిపోవాలి. ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా, ప్రతి సెకండ్లో కూడా బాపు యొక్క సాంగత్యంలో ఉంటూ కర్మ చేస్తూ ఉండండి. అప్పుడు ప్రతి ఒక్క పని సక్సెస్ అనేది అవుతూ ఉంటుంది. మీరు ఖుషిగా మరియు హల్కాగా ఉండండి. ప్రతి ఒక్క బిడ్డ ఈ సమయంలో సమయం అనుసారంగా బాపు స్మృతిలో ఇమిడిపోయే ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ ఉంచుకోండి. చెకింగ్ చేసుకుంటూ వెళ్ళండి. స్వపరివర్తన ఇదే అవుతుంది. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. పిల్లలు ప్రతి ఒక్క కార్యం చేస్తూ తేలిగ్గా ఉండండి. మాటి మాటికి ఆత్మిక డ్రిల్లు చేస్తూ ఉండండి. నిశ్చింత చక్రవర్తిగా తేలిగ్గా ఉండండి. స్వయం భగవంతుడు మీకు బాపయ్యి విద్య బోధిస్తూ ఉన్నారు. దీనితోటి మీ యొక్క స్థితి చాలా వండర్ఫుల్గా తయారవుతుంది. మీరు పూర్తిగా హల్కాగా ఉంటారు. ఎప్పుడైతే బాపు పిల్లలైనా మీతో పాటు ఉంటారో సదా ఖుషిగా, అప్పుడు మీరు కూడా హల్కాగా ఎగిరిపోతూ ఉండగలుగుతారు. మిమ్మల్ని మీరు బాపు యొక్క బాహులో ఇమిడిపోండి. నిశ్చింత చక్రవర్తులుగా కండి. నిశ్చింత ఆత్మ ఎప్పుడూ తేలిగ్గానే ఉంటుంది. బాపు చూస్తూ ఉన్నారు, పిల్లలు పరివర్తనలోకి రావాలి. బస్ మీరు పరివర్తన కావాలనే సంకల్పం చేస్తూ ఉండండి. బాపు యొక్క బాహువుల్లో ఇమిడిపోండి. ఇక మీకు సురక్షణంగా ఉండగలుగుతారు. బాపు రక్షణ మీకెప్పుడు ఉంటూనే ఉంటుంది. అచ పరం శాంతి. నమస్తే. ధన్యవాదాలు.